Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు శ్రీకాళహస్తి ఎమ్మార్వో ఆఫీస్ దగ్గర ధర్నా చేపట్టిన తిరుపతి జిల్లా సిపిఐ కార్యదర్శి మురళి, పట్టణ కార్యదర్శి రొడ్డ గోపి.
ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నియోజకవర్గ అధ్యక్షుడు ఆర్కాట్ మురళి, శ్రీకాళహస్తి మండల కార్యదర్శి పెంచల శివకుమార్, ప్రజానాట్య మండలి జిల్లా నాయకుడు చారులత, మున్సిపల్ ఏఐటిసి అధ్యక్షుడు హరిజాన్ తదితరులు పాల్గొన్నారు.
మూడు సెంట్లు జాగా ఇస్తాము, పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకు రెండు సెంట్లు జాగా ఇస్తామని చెప్పింది. పోయిన నెల పద్దెనిమిది తేదీ కేబినెట్ తీర్మానం చేసింది. మేము అంతకుముందు డిసెంబర్ ఒకటో తేదీ నుండి పదో తేదీ వరకు ఇళ్ల స్థలాలు వచ్చినా అందరికి అప్లికేషన్ ఇచ్చాము. పరిశీలన చేసి ఎవరికైతే ఇంటి స్థలాలు వాస్తవంగా లేదు వారికి ఇళ్ల స్థలాలు గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు ఇవ్వాలని మేము సిపిఐగా మిమ్మల్ని
ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఈవేళ ఇళ్ల స్థలాలు పంచాలని చెప్పేసి అని మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జనవరి పద్దెనిమిదో తారీఖున ఇవాళ కేబినెట్ ఆమోదం తెలియజేసింది. ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు కల్పించేటువంటి బాధ్యత ప్రభుత్వంది. నేను ఒకటో తారీఖు నుండి మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో సర్వే చేపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజుకి కూడా దాదాపుగా నెల రోజులు కావస్తా ఉన్నా కూడా ఇప్పటి వరకు రెవెన్యూ అధికారులు ఎవరూ కదలలేదు. రెవెన్యూ అధికారులు కదిలించాలి, గ్రామీణ ప్రాంతంలో మేము ఇచ్చిన అర్జీల పైన సర్వే చేయించాలి, మేము ఇచ్చినటువంటి అర్జీలకు సమాధానం చెప్పి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా సిపిఐ పోరాటం ఆపుదల చేయదు. ఖచ్చితంగా పోరాటం కొనసాగిస్తాం. పేదలకు ఇంటి స్థలాలు ఇచ్చేంత వరకు ఎర్రజెండా సిపిఐ వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ప్రతి ఎంఆర్ఆర్స్ దగ్గర, ఆర్డీఓ దగ్గర నిరుపేదలైనటువంటి పేదలకి అర్జీలు రాసి గత పది రోజులుగా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఆల్రెడీ ఆర్డీఓలకు కానీ ఎంఆర్ఓ కానీ తెలియజేస్తూనే ఉన్నాం. నిరుపేదలకి గతంలో ఉన్నటువంటి ఒక సెంటు, ఒకటిన్నర సెంటు కాకుండా ప్రజెంట్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ హామీల ప్రకారము పట్టణంలో వచ్చి రెండు సెంట్లు, అదేవిధంగా గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పేసి అని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేయడమే కాదు, ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అవి ఆక్రమించి ప్రభుత్వం గారు హెచ్చరిక జారీ చేసుకొని వాళ్ళకి చెడు తీర్చిపోతే ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూములు ఆక్రమించి పేద ప్రజలకు పంచే విధానం కూడా సిద్ధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉందనేసి మీడియా తెలియజేసుకుంటున్నాం.